ఏపీలో రాజకీయం హద్దులు దాటిపోతోందా? తమపై విమర్శనాస్త్రాలను సంధిస్తే ఎదుటి వారు ఎవరైనా సరే బూతులు తిట్టించటం కామనేనా? సరైన టైంలో జగన్ చెల్లెళ్ళు చాకచక్యంగా వ్యవహరిస్తున్నారా? అన్నతో యుద్ధానికి సిద్ధమయ్యారా? Take a look.
ఏపీలో ఎన్నికల ప్రచార జోరు మొదలైంది. ఎవరికి వారు ప్రణాళికలు వేసుకుంటూ గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో జగన్కి తన చెల్లెళ్ల రూపంలోనే పెద్ద సమస్య ఎదురైంది. ఓవైపు టీడీపీ జనసేన కూటమి దూకుడుకే అడ్డుకట్ట వేయలేక సతమతమవుతున్న జగన్ ఇప్పుడు తన చెల్లెళ్లకే సమాధానం చెప్పలేకపోతున్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఇటీవల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలి బాధ్యతలు చేపట్టి షర్మిల మొదటి రోజు నుంచే అన్నపై యుద్ధం ప్రకటించేశారు. ఇన్నాళ్లుగా అటు రాష్ట్రాన్ని ఇటు తనని జగన్ ఎలా మోసం చేస్తూ వచ్చారో ప్రజలకు వివరిస్తూ విమర్శనాస్త్రాలు సంధించారు. వైఎస్ఆర్సీపీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారని, వాళ్లను మంత్రులను చేస్తానని చెప్పి మోసం చేశారని, పార్టీ కోసం నెలల తరబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశానని షర్మిల గుర్తు చేస్తున్నారు. తెలంగాణలో ఓదార్పు యాత్ర, సమైక్యాంధ్ర కోసం పాదయాత్ర కొనసాగించినట్లు చెప్పుకొస్తున్నారు. ఎప్పుడు అవసరమొస్తే అప్పుడు స్వలాభం చూసుకోకుండా జగనన్న గెలుపు కోసం అండగా నిలబడి ప్రచారం చేస్తే సీఎం అయిన తర్వాత వైఎస్ జగన్ పట్టించుకోలేదని అంటున్నారు. జగన్ రాష్ట్రాన్ని బీజేపీకి బానిసగా చేశారని షర్మిల మండిపడ్డారు. బీజేపీకి జగన్ కీలుబొమ్మగా మారారని, ఏపీలో బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే ఎంపీ లేరని విమర్శిస్తూ వచ్చారు. అంతేకాదు, జగన్ తన స్వార్థం కోసం రాష్ట్రాన్ని, పార్టీని బీజేపీ వద్ద తాకట్టు పెట్టారని మండిపడ్డారు.
వైఎస్ వారసులు అని చెప్పుకుంటే సరిపోదని, ప్రజలకు మంచి పాలన అందించాలని షర్మిల విమర్శిస్తున్నారు. రాజధాని, పోలవరం ఏమయ్యాయని ప్రశ్నించారు. తన కుటుంబం చీలిపోతుందని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారని తనను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారన్నారు. అంతేకాదు, ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారని తెలిసి కూడా అన్నీ ఆలోచించుకునే బరిలోకి దిగానని ప్రజలకు వివరిస్తున్నారు. వైఎస్ ప్రభుత్వానికి జగన్ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందన్నారు. అభివృద్ధి లేకుండా రాష్ట్రం దయనీయ స్థితిలో ఉందంటే దానికి కారణం సీఎం జగనే అంటూ ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ పథకాలు ఒక్కటీ రాష్ట్రంలో అమలు కావడం లేదన్నారు. ఇది రైతు రాజ్యం కాదని, వైఎస్ఆర్ సుపరిపాలన అంతకన్నా కాదని జగన్ని ఓ రేంజ్లో విమర్శిస్తూ తనదైన స్టైల్లో ముందుకు వెళ్తున్నారు షర్మిల. అయితే రాజకీయంగా ఇదంతా పక్కన పెడితే మరోవైపు కుటుంబం పరంగానూ జగన్ విమర్శలే ఎదుర్కొంటున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. అందుకు నిదర్శనంగా తాజాగా వివేకా హత్య కేసులో జరుగుతున్న సంఘటనలను చూపిస్తున్నారు. అయితే తాజాగా దేశ రాజధాని హస్తినలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా వేదికగా వివేకా హత్య కుట్రదారులు ఎవరు అనే అంశంపై ఆమె ప్రెస్ మీట్ పెట్టడం సంచలనంగా మారింది. ఇక అదే ప్రెస్ మీట్లో ప్రజలందరికీ ఒక రిక్వెస్ట్ అంటూ, ప్లీజ్ మా అన్న పార్టీకి వైసీపీకి ఓటు వేయొద్దండి, ఇంత వంచన చేసిన పార్టీకి, మోసం చేసిన పార్టీకి, తన అనుకున్న వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి మిగిలిన ఎవరికీ సహాయం చేయకుండా ఉండే వాళ్లకు ప్లీజ్ ఓటు వేయకండంటూ ఆమె కోరడం హాట్ టాపిక్గా మారింది. అలాగే తన తండ్రి హత్య కేసులో ప్రజా తీర్పు కావాలంటూ సునీత మీడియా ద్వారా ప్రజల ముందు ఇలా అభ్యర్థించడం పట్ల ప్రజల్లో భిన్నాభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే తన తండ్రి వివేకా హత్య కేసుతో ఇలా సమయం సందర్భంతో పాటు వేదికను సైతం ఎంచుకొని తన సోదరుడు జగన్ను సునీత గురిచూసి కొట్టిందంటున్నారు విశ్లేషకులు. ఎన్నికలు మరికొద్ది రోజుల్లో జరగనున్న వేళ ఆమె అటు విజయవాడలోనో లేకుంటే ఇటు హైదరాబాద్లోనో కాకుండా దేశ రాజధాని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి జగన్ పాలనలో రాష్ట్ర ప్రజల సంక్షేమం సంగతి దేవుడెరుగు, సొంత ఇంటి ఆడపడుచుకే న్యాయం జరగడం లేదనే ఓ క్లియర్ కట్ సందేశాన్ని ఢిల్లీలోని కేంద్ర పెద్దలకు సైతం తెలియజేసేందుకే సునీత ఇలా వ్యూహాత్మకంగా అడుగులు వేశారన్న అభిప్రాయం పొలిటికల్ సర్కిల్స్లో బలంగా వ్యక్తమవుతోంది. గతంలో వైఎస్ షర్మిల కేసీఆర్ ప్రభుత్వంపై ఢిల్లీలో ఫిర్యాదు చేసేందుకు వెళ్లినట్లు ఓవైపు ప్రచారం సాగుతుండగా, ఇక ఇదే వివేకా హత్య కేసులో సీబీఐ కార్యాలయానికి వెళ్లి ఆమె వాంగ్మూలం ఇవ్వడమే కాదు, ఆ తర్వాత ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి వివేకా హత్య కేసులోని పలు కీలక అంశాలను కూడా బహిర్గతం చేశారని, సరిగ్గా అలాగే సునీత సైతం ఢిల్లీ వేదికగా ప్రెస్ మీట్ పెట్టి తన జగనన్న బండారాన్ని బహిర్గతం చేశారన్న చర్చ వైరల్ అవుతోంది. అంతేకాదు, సునీత చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారని కూడా అంటున్నారు. ఓవైపు ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈలోపు ఏపీ సీఎం జగన్ ఏదో ఓ రోజు ఢిల్లీ పర్యటనకు వెళ్తారు. ఆ క్రమంలో సునీత ప్రెస్ మీట్ అంశంపై ఆయన్ని మీడియా మిత్రులు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అలాంటి వేళ ఆయన స్పందన ఎలా ఉండబోతోంది? అలాగే సీఎం జగన్ న్యూఢిల్లీలో కేంద్రంలోని పెద్దలతోనూ భేటీ అవుతారు. ఇక ఆ సమయంలో సునీత ప్రెస్ మీట్ పెట్టి పేర్కొన్న అంశాలను కేంద్ర పెద్దలు జగన్ వద్ద ప్రస్తావిస్తే అప్పుడు ఆయన పరిస్థితి ఏమిటి? ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే సునీత చాలా చాకచక్యంగా వ్యవహరించారని చెబుతున్నారు. అదేవిధంగా సోదరుడు జగన్ను ఢిల్లీలోనే అష్టదిగ్బంధం చేసే విధంగా ఆమె వ్యవహరించారన్న చర్చ వైసీపీలో జరుగుతోంది. అయితే మరోవైపు జగన్ పాలనతో పాటు ఆయన వ్యవహార శైలిపై ప్రతిపక్షాల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధేశ్వరిలు విమర్శనాస్త్రాలు సంధిస్తే ఫ్యాన్ పార్టీలోని ఎవరో ఒకరితో ప్రెస్ మీట్ పెట్టించి బండబూతులు తిట్టించడం చూస్తూనే ఉన్నాం. ఇక ఇందులో తానా మనా భేదం చూపించట్లేదు వైసీపీ. సొంత సోదరి వైఎస్ షర్మిల హస్తం పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత నేరుగా జగన్ పాలనపై నిప్పులు చెరుగుతున్నారు. దీంతో ఫ్యాన్ పార్టీలోని కొడాలి నాని, ఆర్కే రోజా, అంబటి రాంబాబు, జోగి రమేష్ లాంటి వారు ఆమెపై విరుచుకుపడుతున్నారు. మొత్తానికి తాము ఏం చేసినా అణిగి మణిగి ఉండకపోతే ఎవరికైనా ఇదే పరిస్థితి అంటున్నట్లు వైసీపీ తీరు ఉందని వివిధ వర్గాల ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. చూడాలి మరి రానున్న రోజుల్లో తమ చెల్లెళ్ల నుండి ఇంకా ఎటువంటి పరిస్థితులను జగన్ ఎదుర్కోబోతున్నారు.
ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైఎస్ ఫ్యామిలీలోని ఇంటి ఆడపడుచులు ఇలా పదునైన బాణాలుగా వ్యవహరిస్తుండటం వైసీపీ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి అటు జనసేన, ఇటు టీడీపీ కూటమి, ఇటు సొంత చెల్లెళ్ళు జగన్ అధికారానికి పెను ప్రమాదంగా మారాయి. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏపీ రాజకీయం ఇంకెలా వేడెక్కనున్నది అనేది.